Welcome to N95 న్యూస్ ఛానల్. Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం ఇటుకలపాడు గ్రామానికి చెందినటువంటి కొంతమంది నల్గొండ జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. వారు ఇక్కడికి రావడానికి గల ప్రధాన కారణం ఏంటి, ఇక్కడ కలెక్టర్ గారిని కలవడానికి ఇక్కడ ఎందుకు వచ్చారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడికి జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి అసలు ఎందుకు వచ్చారు, మీ సమస్య ఏంటి?
అయితే మాది శాలిగౌరారం మండలం ఇటుకులపాడు గ్రామం. మా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, ఇటుకులపాడులో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మేము మెజార్టీ సభ్యులుగా బీఆర్ఎస్ తరపు నుంచి 6 గెలపడం జరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ కుమ్మక్కై సర్పంచ్కి వచ్చినటువంటి ఓట్లను సరిగ్గా లెక్క పెట్టలేక నైటు మాకు మధ్యాహ్నం 2 గంటలకు పెట్టాల్సినటువంటి ఎన్నిక కౌంటింగ్ని 3:30కు స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని అవకతవకలు జరిగి మమ్మల్ని కూడా ఆ రోజు కూడా మమ్మల్ని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచినట్టుగా ప్రకటించడం జరిగింది. సరే, అయిపోయిన తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక జరగటం, దాంట్లో అవధులు తీసుకుపోవటం, బయట వ్యక్తులను తీసుకురావటం, ఆఫీసర్లు పెద్ద గొడవ సృష్టించి మా ఉప సర్పంచ్ మా అభ్యర్థిని కొట్టడం జరిగింది. దానివల్ల బీభత్సంగా బెంచ్లు ఎత్తేయటం, ఆఫీసర్లను కొట్టడం జరిగింది. దానికి వాయిదా వేసి వెళ్ళిపోయినారు. తర్వాత తదుపరి మేము కలెక్టర్కి కానీ, ఆర్డీఓకి కానీ, డిపిఓకి కానీ మేము అప్లికేషన్ పెట్టాము. పెట్టిన తర్వాత మళ్ళీ ఈ రోజు అనగా 19 తారీఖు ఈ రోజు మళ్ళీ మా గ్రామానికి వచ్చి ఉప సర్పంచ్ ఎన్నిక జరపటకు అందరూ ఆఫీసర్లు రావడం జరిగింది. దాంట్లో వచ్చినటువంటి ఆఫీసరు కాంగ్రెస్ వాళ్లకు, అధికార పార్టీకి ఆర్థిక లాభం పాల్పడి వారు ఇచ్చినటువంటి లంచాలకు తొత్తులకు భయపడడం ఏదో చేసి మమ్మల్ని మాయ చేయడానికి మా ఆరుగురు సభ్యులని మోసం చేసి మేము బలపరిచినటువంటి అభ్యర్థికి సూచించినటువంటి వ్యక్తి, బలపరిచిన వ్యక్తి చేతులు లేపట్టాల్సిన అవసరం లేదని మాకు మాయమాటలు చెప్పి వచ్చిన అధికారి మా వాళ్ళని మభ్యపెట్టి కూర్చోబెట్టేసి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి బలపరిచిన వ్యక్తిని, సూచించిన వ్యక్తిని కూడా చేతులు లేపని చెప్పి వాళ్ళకు ఒత్తాస పలికి వాళ్ళతో లేబట్టేసి మెజార్టీ ఉన్నదని చెప్పేసి వాళ్ళు ఆయన ఒక ఏదో మమ్మల్ని ఆగమాగ అరాచకాలు సృష్టించి గొడవ దారిసే విధంగా చేసి అక్కడ పోలీసులు కానీ అక్కడ ఆఫీసర్ కానీ మొత్తం ఒకటే కుమ్మకై మమ్మల్ని అన్యాయంగా మెజార్టీ ఉన్న వ్యక్తులకు మాకు ఉప సర్పంచ్ రాకుండా మోసం చేసి వారికి గెలిచినట్టుగా ప్రకటించి సర్టిఫికేట్ ఇచ్చి వెళ్ళడం జరిగింది. కాబట్టి అక్కడ వచ్చినట్టు అధికారిని తక్షణం సస్పెండ్ చేసి మాకు మేము ఉన్నటువంటి మెజార్టీ ఉన్నటువంటి సభ్యులను మమ్మల్ని యాక్సెప్ట్ చేసి ఉప సర్పంచ్గా మేము చూపించిన వ్యక్తిని మాకు ఎన్నిక చేయవలసిందిగా ఈ రోజు కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని, డిపిఓ గారిని, ఎంపీడీఓ గారిని అందరికీ మేము ఈ అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అరాచకాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ మీరు మెజార్టీ లేకపోయినా మోసం చేసి మమ్మల్ని ఏ విధంగా అణచివేయాలని చూస్తా ఉన్నారు, అరాచకాలు సృష్టిస్తున్నారు గ్రామంలో. కాబట్టి ఎవరు అధికారులు కూడా వాళ్ళ వైపు ఉన్నారు, అధికారం ఉందని వాళ్ళు ఇష్టం వచ్చిన తీరుగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దీనికి మేము ఖండిస్తున్నాము. దానికి ఆఫీసర్ ఇప్పటికైనా స్పందించి మీడియా ద్వారా ప్రజలందరికీ వాళ్ళ మోసాలను, వాళ్ళు చేస్తున్న అరాచకాలను ప్రజల ముందు తీసుకువెళ్ళి దాన్ని గమనించాల్సిందిగా, మాకు న్యాయం జరిగే విధంగా మీరు కూడా మాకు మీడియా వాళ్ళు సహకరించాలని కోరుతూ
సర్పంచ్ ఏ పార్టీ అభ్యర్థి గెలిచింది?
సర్పంచ్ అరాచకం సృష్టించి చేసి ఓట్ల లెక్కింపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించారు.
ఏ పార్టీ అని సర్పంచ్
ఆ రోజు కూడా అట్లే మోసం చేసి గెలిపించారు. ఈ రోజు ఉప సర్పంచ్ కూడా అరాచకం చేసి దీన్ని దీర్ఘంగా మమ్మల్ని మొత్తం మోసం చేసి కుమ్మక్కై వచ్చిన ఆఫీసర్ డబ్బులు తీసుకొని పాల్పడి మమ్మల్ని అన్యాయం చేయడం జరిగింది.
మొత్తం ఎన్ని వార్డులు మీ దగ్గర, మీరు ఎన్ని గెలిచారు?
మేము 10 వార్డులలో 6 వార్డు గెలుచుకున్నాం, వాళ్ళు 4 వార్డు గెలుచుకున్నారు. మోసం చేసి సర్పంచ్ గెలిపించుకున్నారు.
కలెక్టర్ని కలిసిరా? లోపల ఏం చెప్పారు?
ఆ కలెక్టర్ గారు కలిసి దాని మీద స్పందిస్తామని చెప్పారు. సరే వారు ఏం చేస్తారో వేచి చూస్తాం.
మీ డిమాండ్ ఏంది? ప్రధాన మీ డిమాండ్?
మాకు వచ్చిన ఆఫీసర్ సస్పెండ్ చేయాలి, మాకు రీఎలక్షన్ జరిపించి మా అభ్యర్థిని మేము మెజార్టీగా చూపిస్తాము. మా అభ్యర్థి ఉప సర్పంచ్ చేయాల్సిందో మేము కోరుతున్నాం. మాకు ఆ సర్పంచ్ కూడా రీకౌంటింగ్ చేయాలి, చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఆ గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి కూడా ఇక్కడ ఉండడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఆ రోజు ఏం జరిగింది, ఏమైంది?
మాది శాలిగౌరారం మండలం ఇటుకలపాడు గ్రామం. నేను బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మాట్లాడుతున్నా. మా భార్య పేరు దేవరకొండ సుష్మా వెంకటపతి. ఆ రోజు ఎలక్షన్ జరిగినాయి. ఎలక్షన్ జరిగిన తర్వాత 1 గంట తర్వాత ఎలక్షన్ జరిగినాయి. అందరూ లంచ్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత 2 గంటలకు బాక్స్ ఓపెన్ చేయాల్సింది 4 గంటలకు ఓపెన్ చేశారు. టైం అప్పటికే ఓవర్ టైం అయిపోయింది. అక్కడికి పోతున్నప్పుడు మామూలుగా ఇన్విజిలేటర్లు ఒకరు ఒకరు ఇన్ఛార్జ్ తీసుకుంటే ఒక అభ్యర్థి ఒక